పవన్ కళ్యాణ్ సినిమా ఒక్క పవన్ అన్నే కాదు, నేను ప్రతిసారి చెప్తా, సినిమా రిలీజ్కి ముందే బురద చల్లడం, సినిమా రిలీజ్ రోజున బురద చల్లడం, ఆ తర్వాతన దుష్ప్రచారం చేయడం మానుకోవాలి అభిమానులు. ఒక హీరో సినిమాని మిగతా హీరో అభిమానులు చెడగొట్టాలని ప్రయత్నం చేస్తే వీళ్ళ హీరోల సినిమాలు రిలీజ్ అయినప్పుడు అవతల వాళ్ళు కూడా అదే పని చేస్తారు అన్నటువంటి అనేక సార్లు ప్రస్తావించుకున్నాం. గతంలో పుష్ప ఇష్యూ వచ్చినప్పుడైనా లేకపోతే ప్రభాస్ సినిమా వచ్చినప్పుడైనా ఎవరిదైనా సరే సినిమా అనే దాని వెనకాల ఎంతోమంది కష్టం ఉంటుంది. ఎస్, అది సక్సెస్ ఆ ఫెయిల్యూర్ అనేది పబ్లిక్ వదిలేయండి. తప్పుడు రివ్యూలు, తప్పుడు స్టేట్మెంట్లు, తప్పుడు మాటలు, తప్పుడు ప్రచారాలు, తప్పుడు పోస్టులు, తప్పుడు కామెంట్లు చెయ్యొద్దు. వాళ్ళని వదిలేయండి, జనాన్ని చూడండి. చూశాక వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. నేను చూశాక నా ఇప్పుడు కలేజా ఒక అప్పట్లో ఫ్లాప్ అయిందన్నారు, కానీ నాకు ఇప్పటికి కూడా 10 సార్లు చూడాలనిపిస్తుంది ఆ సినిమాని చూస్తే. అతడు సినిమా ఫ్లాప్ అయిందన్నారు, కానీ నాకు ఇప్పటికి